పెద్దపల్లి జిల్లా మున్సిపల్ సిబ్బందితో కలిసి పెద్దపల్లి పట్టణంలోని మినీ ట్యాంక్ పై స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణాన్ని చెత్త మరియు ప్లాస్టిక్ రహిత పెద్దపల్లిని తీర్చిదిద్దడానికి పెద్దపల్లి పట్టణ ప్రజలు మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని, ఇంట్లో ప్రతిరోజు వెళ్లే చెత్త, తడి పొడి చెత్త వేరు చేసి మీ వద్దకు వచ్చే మున్సిపల్ సిబ్బందికి స్వచ్ఛ ఆటోలకు అందజేయాలని, అలాగే పెద్దపల్లి పట్టణంలోని మినీ ట్యాంక్ బండ్పై సాయంత్రం వేళ వచ్చే సందర్శకులు, అలాగే పట్టణ ప్రజలు ఇంట్లో నుండి పూజ సామాన్లు, ప్లాస్టిక్ కవర్లు తీసుకువచ్చి చెరువులో వేయడం జరుగుతుందని, దయచేసి అలా వేయకుండా మినీ ట్యాంక్ బండిపై ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ డస్ట్బిన్స్ లో వేయాలని అన్నారు. పెద్దపల్లి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచే క్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించాలని అన్నారు. ఇంత చక్కటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ సిబ్బందికి, వార్డు ఆఫీసర్లకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలని తెలియజేశారు.
బిన్లో వేయాలి కదా ఇవన్నీ, నీ వాటర్ ఉంటాయి కదా లోపల తీయండి, తీసేది పూర్తి చేయరు. ఆ ప్లాస్టిక్ బాటిల్. అందరికీ స్వచ్ఛ నమస్కారం. ఈరోజు పెద్దపల్లి పురపాలక సంఘ పరిధిలో ఉన్నటువంటి మన మినీ ట్యాంక్ బండ్ పైన మా యొక్క పురపాలక సంఘ ఉద్యోగులు, ముఖ్యంగా ఆఫీస్ ఉద్యోగులైనటువంటి వార్డు ఆఫీసర్లు, అదేవిధంగా మేనేజర్ గారు రమాకాంత్, ఇతర మున్సిపల్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది అందరం కలిసి ఈరోజు స్వచ్ఛత కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన మినీ ట్యాంక్ బండ్ పైన వచ్చే సందర్శకులు మన ఈ యొక్క ఏదైతే డస్ట్బిన్లు ఉపయోగించుకోకుండా ప్లాస్టిక్ని నీళ్ళల్లో పడేయడము, అదేవిధంగా మన పట్టణ ప్రజలు ఏదైతే మన కార్యాలకు, శుభకార్యాలకు కానీ, అదేవిధంగా పిండ ప్రదానాలకు వచ్చిన విచేసినటువంటి వాళ్ళు ఈ యొక్క ఫోటోలు కానీ ఇతర ప్లాస్టిక్ని చెరువులో విసిరేయడం వల్ల చెరువు అంతా కలుషితం అవుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా అక్కడ ఉంచినటువంటి డస్ట్బిన్లో మాత్రమే చెత్తను పడేయాలని ఈ కార్యక్రమంలో ఈరోజు పెద్దపల్లి పురపాలక సంఘంలో ఉన్నటువంటి ఎల్లమ్మ చెరువు దాదాపుగా పూర్తిగా ప్లాస్టిక్ని ఎత్తివేయడం జరిగింది. దాదాపుగా 2 ఆటోల నిండా ప్లాస్టిక్ వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా యొక్క మున్సిపల్ సిబ్బంది అందరికీ, మేనేజర్ గారికి, అదేవిధంగా ఇతర సిబ్బందికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పట్టణ ప్రజలందరూ కూడా మన పెద్దపల్లి పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా, అదేవిధంగా మనందరం కూడా ఈ యొక్క ఇంటికి వచ్చే చెత్త బండికి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి అందించి పట్టణ స్వచ్ఛతంగా మార్చుకోవడానికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు షేర్ చేసుకోవాలి, then I will plan it next అన్నట్టు ఎలా ప్లాన్ చేయాలనేది చేద్దాం. అంతేగా మేనేజర్ సార్? అంతే.